Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు నన్ను నమ్ము నీకు చూపిస్తా యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనం తిరుపతిలో ఉన్న D V R and S K hospital back side ఉన్న ఎగ్జిబిషన్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ పర్ పర్సన్కి వచ్చి యాభై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలాగే మనం లోపలికి వెళ్ళి లోపల ఎటువంటి ఆట బొమ్మలు వస్తువులు ఉన్నాయో చూద్దాం పదండి. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టే ఇక్కడ చేప ఆహారంతో ముందుగా మనకి ఎగ్జిబిషన్ ముందు బోర్డు ఉందండి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఎంట్రన్స్ ఇదేనండి, మనం లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ ఎంట్రన్స్ చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉందండి. చూడండి, అది లోపలికి వెళ్ళే దారండి. ఇక్కడ ఎంట్రన్స్లో చేప ఆకారం చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటారు. అలా మనం లోపలికి వెళ్దాం పదండి. ఇప్పుడు మనం లోపలికి ఎంటర్ కాబోతున్నాము. లోపలికి వెళ్ళి ఎంట్రన్స్ ఎలా ఉందో చూద్దాం పదండి. ఇక్కడ చేప నోటిలోంచి మనం లోపలికి వెళ్తామండి. ఇక్కడ లోపలికి వచ్చి మనం చూసుకున్నట్లయితే పెద్ద జెంటిల్ వీల్ ఒకటి ఉంది. అలాగే పడవ, కార్లు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుందండి ఈ ప్లేసు. ఇక్కడ చూడండి, రోబో తలకాయ కూడా ఉంది. అక్కడికి వెళ్ళి చూద్దాం పదండి. మన చేప తలలో నుంచి లోపలికి వచ్చామండి. చూడండి, అదే అక్కడి నుంచే మనం లోపలికి వచ్చామండి. మనం లోపలికి వచ్చినట్టయితే చూడండి, ఇక్కడ చాలా బాగుంది. అటు సైడ్ దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి ఎలా ఉందో. మనం ఇప్పుడే రోబో ఉన్న తలకాయలో నుంచి లోపలికి వచ్చామండి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే హల్క్ చాలా మంది ఉన్నారండి. ఇక్కడ లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. మనం టికెట్ తీసుకున్నాము. ఇప్పుడు వాళ్ళైతే టికెట్ ఇవ్వలేదు, లోపలికి వెళ్ళండి మేము ఉన్నాంలే అన్నారు. అయితే లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. హల్క్ చూడండి, ఇక్కడ చాలా ఉన్నాయి. అలాగే మనం లోపలికి వెళ్దాం పదండి.
Hi.
ఎంట్రన్స్లోకి వచ్చామండి.
Peter Parker. Hey, Peter Parker.
ఇక్కడ చాలా బాగుందండి. మొత్తం సౌండ్ వస్తుంది. అవెంజర్స్ వీళ్ళందరూ ఇక్కడ పని చేస్తున్నారండి.
స్పైడర్ మ్యాన్ చూడండి ఎంత బాగున్నాడో, స్పైడర్ మ్యాన్. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇతను ఎవరో నాకు తెలియదండి, మీకు తెలుసుంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మనందరికీ బాగా తెలిసిన వ్యక్తి హల్క్ అండి. హల్క్ చిన్న పిల్లవాడిని అడిగినా బాగా చెప్తాడు. ఇక్కడ హల్క్ చూడండి ఎలా ఉందో, హల్క్ మెడ భలే దిప్పుతున్నాడండి. అలాగే ఇటు సైడ్ చూసుకుంటే ఇతను ఎవరో ఉన్నాడండి, చాలా పెద్దగా ఉన్నాడు స్పైడర్ మ్యాను. ఇతను చూడండి ఎవరో, చాలా అంటే చాలా బాగుందండి ఇది. చిన్నపిల్లలు చూడడానికి చాలా బాగుంటుందండి. ఇక్కడ రావడానికి థర్టీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు పర్ పర్సన్కి. స్పైడర్ మాత్రం మాత్రం మనల్నే చూస్తున్నాడు. హల్క్ని చూడండి మెడ ఎలా తిప్పుతున్నాడో. అలాగే ఇతన్ని కూడా చూడండి, చాలా పెద్ద ఆకారంలో ఉన్నాడు ఇతను. ఇక్కడ చూసుకున్నట్టయితే మన స్పైడర్ మ్యాన్ ఉన్నాడు చూడండి, స్పైడర్ మ్యాన్ ఎంత బాగున్నాడో. అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బట్టలు, లేడీస్కి కావాల్సిన సామాన్లు, దండలు చాలా ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇక్కడ షాపులు చాలా ఉన్నాయండి. లేడీస్కి కావాల్సిన గాజులు, లేడీస్ బ్యాంగిల్స్, చెవిరింగులు చాలా ఉన్నాయండి. అలాగే ఇంటి సామాను, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, మనకు కావాల్సిన అన్నీ ఇక్కడ ఉన్నాయండి. అలాగే ఇక్కడ టాటూ సెంటర్ కూడా ఉందండి, చూడండి చాలా బాగుంది. ఇక్కడ చూడండి ఒక బాల్ వచ్చి ఫిఫ్టీ రూపీస్. ఆ మూడు చెంబులను ఒకేసారి పడగొడితే త్రీ హండ్రెడ్ ఇస్తారంట. చాలామంది ట్రై చేస్తున్నారు, ఎవరు ఇంతవరకు పడగొట్టలేదండి. ఇలాంటివి మనం ఎప్పుడు ట్రై చేయము, ట్రై చేయకూడదు కూడా. ఓకే అండి. లోపల చూసుకున్నట్టయితే తినడానికైతే అన్నీ ఉన్నాయండి. మిరపకాయ బజ్జీలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మన బ్యాక్ సైడ్ ఎగ్జిబిషన్ పెద్దది ఉందండి, చూడండి చాలా పెద్దదండి. అలాగే లోపలికి వెళ్ళి ఏమేమి ఉన్నాయో చూద్దాం పదండి. అలాగే ఇక్కడ దెయ్యాలకోట ఉందండి. దెయ్యాలకోట దే లోపల దెయ్యాలు అరుస్తున్నాయి. ఇక్కడ లోపల వెళ్ళడానికి అరవై రూపాయలు ఛార్జ్ చేస్తారంట.
చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం దెయ్యాలకోట లోపలికి వెళ్తున్నాము. మనం తిరిగి వస్తామా లేదా మనల్ని దెయ్యాలు తినేస్తాయా చూద్దాం పదండి. మనం లోపలికి వెళ్ళి తిరిగి వస్తామో లేదో చూద్దాం పదండి ఫ్రెండ్స్. లోపలగా రాగానే దెయ్యాల చప్పుడు వినపడుతుంది. ఇక్కడ లైట్లు కూడా లేవండి, చాలా మబ్బుగా ఉంది. మనం ఫ్లాష్ వేసుకున్నాము. ఇక్కడైతే ఏమీ లేదు. అలాగే లోపలికి వెళ్దాం పదండి. మనకు ఇక్కడ ఒక దెయ్యం ఉంది. దీని పేరు చీరల దెయ్యము, అలానే ఉంది. దీనికైతే అస్థి పందిరంలా ఉంది. దీన్ని ఏమంటారో మీరే చెప్పాలి, ఒకసారి బాగా గమనించండి. ఈ దెయ్యం పేరేంటో తెలిసే మీకు చెప్పండి. ఇక్కడ కూడా ఒక దెయ్యం ఉందండి. మా దెయ్యం వచ్చేసిందండి, దెయ్యం వచ్చేసింది, భయపడకండి, నేనున్నాను, పదండి పదండి. అది మనల్ని ఏమీ చెయ్యదండి, మనల్ని ఏమీ చెయ్యదు. మీరు దెయ్యాలు చూశారు కదండి, ఇప్పుడే అలా వెళ్ళాయి ఈ దెయ్యాలు. కావాలంటే ఇంకోసారి చూపిస్తాను చూడండి. అవి వెళ్ళిపోయాయండి, వస్తున్నాయి చూడండి, దెయ్యాలు వస్తున్నాయి. ఈ పిల్ల దెయ్యము, అది ఇంకో దెయ్యము. మనం అలాగే లోపలికి వెళ్ళి ఇంకా ఏమేమి దెయ్యాలు ఉన్నాయో చూద్దాం పదండి. అది మనల్ని పట్టుకోవడానికి వస్తుందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా దెయ్యాలు ఉన్నాయండి. అది మన దగ్గరికి వస్తుందండి. అలాగే లోపలికి పోదాం. లోపలికి వచ్చినట్టయితే చూడండి, ఇది రక్త పిశాసి, రక్తం తాగుతుంది. నాకు చాలా భయం వేసిందండి, నన్ను ఆ దయ్యం భయపెట్టేసింది. ఇక్కడ ఏదో ఇంకో దయ్యం ఉందండి. ఇది శవపేటిక మీద ఉంది, శవపేటిక మీద ఎగులుతూ ఉందండి. అలాగే చిన్నగా నెమ్మదిగా బయటికి వెళ్దాం పదండి, ఏమేమి జరుగుతుందో. ఇక్కడ ఏమీ లేదండి, దెయ్యాలన్నీ ఏడుస్తున్నాయండి. నాకు చాలా భయంగా ఉంది. మనం బయటకు వచ్చేసామండి. నేను చాలా భయపడిపోయాను లోపల. అదిగో మనల్ని దెయ్యం మళ్ళీ చూస్తుంది చూడండి. దెయ్యాల కోట. నేనైతే చాలా భయపడాను. రెండు దెయ్యాలు వచ్చి నన్ను పట్టుకోవడానికి ట్రై చేశాయి. నేను ఎలాగోలా వాటి నుంచి తప్పించుకొని బయటపడ్డానండి. దయచేసి మీరు లోపలికి వెళ్ళినప్పుడు చూసుకొని వెళ్ళండి. ఆ దెయ్యాలు తిన్నా తినేస్తాయి. చాలా ఘోరంగా ఉన్నాయండి ఆ దెయ్యాలు. నాకు చాలా భయం వేసిపోయింది. జెంటిల్ విల్ అయితే చాలా పెద్దది ఉందండి, చాలా అంటే చాలా పెద్దది.
మనమైతే దాన్ని ఎక్కమండి, నాకు చాలా భయం అండి. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే చిన్నపిల్లలు ఆడడానికి చాలా ఉన్నాయండి. చాలా అంటే చాలా ఉన్నాయి. తినడానికి కూడా చాలా ఉన్నాయి. ఇటు సైడ్ అన్ని తినడానికి, ఇటు సైడ్ అన్ని ఎక్కడానికి, ఎక్కి అలసిపోయిన తర్వాత తినడానికి అండి అవన్నీ. ఇది చూడండి ఎంత హైట్ పోతుందో. తిరుపతిలో అన్నిటికంటే చాలా హైట్లో ఉందండి ఇది. దీని పేరు తెలుసుంటే ఒకసారి కామెంట్ చేయండి. పైకి పోతూనే ఉందండి. ఇటు సైడ్ చూసుకున్నట్టయితే జెంటిల్ వెల్లు చాలా పెద్దదండి. చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. ఇది పైకి పోతూనే ఉందండి, చూడండి ఏమవుతుందో. అలాగే ఇక్కడ కూడా ఒక వెహికల్ ఉందండి. ఇక్కడ చూసుకున్నట్టే ట్రైన్ ఉంది. ట్రైన్ ఇప్పుడు పోతూ ఉందండి, చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా ఉన్నాయి. అవి మాత్రం ఇంకా పైకి పోతూనే ఉంది. ఆ లైట్ దగ్గరికి వెళ్ళి ఒకేసారిగా కిందకు వస్తుంది. జెంటిల్ వెల్ చూడండి ఎంత అందంగా ఉందో. చాలా అంటే చాలా పైకి వెళ్ళిందండి. అలాగే ఇక్కడ ట్రైన్ కూడా తిరుగుతూనే ఉంది. అలాగే మన బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే పడవ కూడా ఉందండి. ఇక్కడ చూడడానికి చాలా అంటే చాలా ఉన్నాయి. యాభై రూపాయలు ఖర్చు అయినా కానీ ఇక్కడ చూడడానికి చాలా లోపల చాలా ఉన్నాయండి. కానీ లోపల వచ్చిన తర్వాత వీటికి మళ్ళీ సపరేట్ అమౌంట్ అనేది పే చేయాలండి. ఇక్కడ చిన్నపిల్లలకు చూసుకున్నట్టయితే హెలికాప్టరు, కార్లు, అలాగే స్పోర్ట్స్ బైకులు చిన్నపిల్లలకి చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ ఎగ్జిబిషను. అలాగే ఇలానే వెళ్ళినట్టయితే ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఉందండి. ఈ స్విమ్మింగ్ పూల్ అంటే స్విమ్మింగ్ పూల్ కాదు, ఇక్కడ చిన్నపిల్లలు ఆ బోటింగ్ చేయడానికి పడవలు కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి ఈ ప్రదేశము. ఖచ్చితంగా మీరు వచ్చి ఒకసారి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. చూసారు కదండి తిరుపతిలో ఉన్న ఎగ్జిబిషన్ని. ఇలాంటి మరెన్నో వీడియోలను మీరు చూడాలనుకుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి. అయితే మనం బయలుదేరదామండి. ఒకసారి బయటకు వెళ్ళి అవుట్ లొకేషన్ చూసి బయలుదేరదాం. చూసుకున్నట్టయితే లోపలికి రావడానికి ఓ దారండి, అక్కడ నుంచి మనం లోపలికి వస్తాము. అలాగే ఇక్కడికే వచ్చినప్పుడు ఎగ్జిట్ అనేది ఇక్కడ ఉంటుందండి. చూడండి, ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తాము. బయటకు వెళ్ళి చూద్దాం పదండి. ఇది ఎగ్జిట్ గేట్స్ అండి. ఎగ్జిట్లో కూడా చాలా అందంగా ఉందండి ఈ ప్రదేశము. మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళామండి. చూడండి, చేప ఆకారం చాలా పెద్దగా ఉంది.
మనం పూర్తిగా బ్యాక్ సైడ్ వెళ్ళి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం పదండి. చూడండి ఎంత పెద్దగా ఉందో చేప. అక్కడే టికెట్ కౌంటర్ అండి. అక్కడ లో ఇక్కడ నుండి లోపలికి వెళ్తాము. అలాగే షాప్ బ్యాక్ సైడ్ ఎగ్జిట్ అవుతామండి. ఇలాంటి మరెన్నో ప్లేసులను మీరు చూడాలనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేషన్ చేసుకోండి.